ఈ పిల్లలందరితో కలిసి వెళ్తావా? ఈ బోట్లేనా ఎక్కేది?
అవును సార్. ఏ బోట్లు కష్టం ఉంది కానీ వెళ్ళాలి కదా సార్.
అంటే కష్టం అనిపించట్లేదా? ఎప్పుడైనా వర్షం వచ్చి నువ్వు భయపడి ఇబ్బంది పడి అలాంటి జరిగాము ఎప్పుడైనా?
జరిగాయి సార్, కానీ స్కూల్కి వెళ్ళడం మానలేదు సార్.
పాఠశాలకి వెళ్లేందుకు తాము పడే కష్టాన్ని 6వ తరగతి విద్యార్థిని స్వాతి బీబీసీకి చూపించారు.
చూసారు కదా పడవ ప్రయాణం ఎలా సాగుతుందో. సొలబంగి గ్రామం నుంచి ఇలాంటి చిన్నారులు 12 మంది ప్రతిరోజు కూడా ఇంత రిస్క్ తీసుకొని ఈ నీటిలో, అంటే ఇది రైవాడ్ డ్యామ్, ఈ రైవాడ్ డ్యామ్లో ప్రయాణం చేసి పాఠశాలకు వెళ్తారు.
ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలోని సోలబొంగు గిరిజన గ్రామం. ఇది రైవాడ రిజర్వాయర్కు ఒకవైపు ఉంటుంది. ఈ గ్రామంలోని పిల్లలు రిజర్వాయర్కి అవతల వైపు అనకాపల్లి జిల్లా పరిధిలోని తామరబ్బ గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలకి వెళ్లాల్సిందే.
అమ్మ, నీకు భయం వేస్తుందా స్కూల్కి వెళ్ళేటప్పుడు?
అవును సార్.
ఎందుకు భయం వేస్తుందమ్మా నీకు ఇలాగా?
గడ్డ మీద వెళ్తున్నాం కదా సార్, ఎక్కడైనా తిరగబడిపోతే చాలా భయం అవుతుంది.
భయం వేస్తుంది, తిరగబడిపోద్దేమో అని. ఎన్నాళ్ళ నుంచి స్కూల్కి వెళ్తాము ఇలాగ ఈ పడవలోని ప్రయాణం చేస్తూ? అంటే ఎన్నో తరగతి నుంచి వెళ్తున్నావు నువ్వు?
ఒకటో క్లాస్ నుంచి
వెళ్తున్నావు. ఇప్పుడు ఎన్నో తరగతి అమ్మా నువ్వు?
సార్. రోజు చాలా అలాగే పడవ మీద భయం పడుతూనే స్కూల్కి వెళ్తాం. మా అమ్మ నాన్న కూడా చాలా భయపడతారు.
అంటే నువ్వు స్కూల్ మానవు, పడవ ప్రయాణం చేయాలంటే భయం. మరి నువ్వు స్కూల్ మానకూడదు, పడవ ప్రయాణం కూడా చేయకూడదు అంటే ఏం చేస్తే నీకు మంచిది అనిపిస్తుందమ్మా?
మాకు రోడ్డు స్కూల్ కూడా కావాలి సార్.
ఎక్కడ కావాలి స్కూలు?
మా ఊరిలో సార్.
మీ ఊర్లో స్కూల్ కావాలి. నువ్వు మరి చదువుకొని ఏమవుదాం అనుకుంటున్నావు?
Doctor sir.
Doctor అవుదాం అనుకుంటున్నావా?
డాక్టర్ అవ్వాలనుకుంటున్న స్వాతి ఒక్కరే కాదు, ఈ ఊరి నుంచి పడవలో వెళ్లే 12 మంది విద్యార్థులంతా తామరబ్బలో పాఠశాలను చేరుకునేందుకు కిలోమీటర్కి పైగా తోటలు, తుప్పలు, పొలాలు దాటుకుంటూ వెళ్లాలి.
ఇదిగో సార్ మా స్కూల్.
TWO THREE 3.
ఇలా తమ పిల్లల్ని ప్రమాదకరంగా బోట్లపై పాఠశాలలకు పంపడం వారి తల్లిదండ్రులను నిత్యం కలవరపరుస్తూనే ఉంటుంది.
ఊర్లో పాఠశాల లేదు, ఏదీ లేదండి. అందుకే అంత దూరం వల్ల పడవ మీద మేము ఎలాగో భవిష్యత్తులు పాడైపోయినాయి అంటే మా పిల్లలు కూడా అలాగైపోతారనేసి ఆ పడవ మీద ప్రయాణం చేస్తున్నామండి.
సార్ ఒకవేళ గాలి వర్షం అయితే గాలిలో వచ్చి ఏ టైం లేట్ అయిపోతారు పిల్లలు, మాకే ఆడలేకపోతుంటాయి సార్ గుండెలు. అది మా పరిస్థితి సార్. పిల్లలు స్కూల్ పంపిస్తే మాకు ఇంట్లో ఉన్న వాళ్ళకి సరిగ్గా తిండి తిప్పలేని పరిస్థితి ఇలాగా ఉంది. వాళ్ళు పిల్లలు వచ్చే వరకు రోడ్డు నెక్స్ట్ అక్కడ మా సులభంగా ఊర్లో స్కూల్ ఉంటే మాకే కొంచెము.
చదువు కోసం చిన్నారుల ప్రమాదకర ప్రయాణాన్ని అల్లూరి సీతారామరాజు జిల్లా విద్యాశాఖాధికారి పి బ్రహ్మాజీరావు దృష్టికి బీబీసీ తీసుకుని వెళ్ళింది. తమ టీంని అక్కడికి పంపిస్తామని, అక్కడ స్కూల్ పెట్టేందుకు అవకాశముందా లేదంటే పిల్లలనేదైనా సమీప హాస్టల్లో చేర్పించాలా అనేది చూస్తామని ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి ఆ పిల్లలు చదువు కోసం పడుతున్న కష్టాల్ని లేకుండా చేసే ప్రయత్నం చేస్తామని ఆయన అన్నారు.
ప్రస్తుతానికైతే స్కూలు మానలేం, అలాగే ఈ ప్రయాణం చేయడానికి కూడా కష్టంగానే ఉంది అని అంటున్నారు. మరి ఈ సమస్యకి ప్రభుత్వం ఎలాంటి పరిష్కారం చూపిస్తుందో చూడాలి.